అండి, welcome back to my channel. మా ఛానల్ నేమ్ వచ్చేసి tailoring LKD Padma vlogs అనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి క్రాప్ టాప్. అయితే ఈ క్రాప్ టాప్ని మనం ఎలా వాళ్ళు అంటే కస్టమర్స్ ఇలాంటి ప్రాబ్లంతో వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రాబ్లం అంటే వాళ్ళకు లూజ్ కానీ లేకుంటే నడుము ఎక్కువ, చెస్ట్ లూజ్ తక్కువ ఉండి చాలా చాలా అంటే చాలా డిస్టర్బెన్స్తో వస్తే అలాంటి మెజర్మెంట్తో ఉన్న వాళ్ళకైతే మనం ఎలా కట్ చేసుకోవాలి, ఎలా సరి చేయాలనేది ఇందులో ఉంటుందన్నమాట. అయితే ఒకటైతే మీకు ముందుగా చెప్తున్నానండి, సారీ, నేనైతే మెజర్మెంట్ తీసుకొని కట్ చేసేసాను ఆల్రెడీ. కట్ చేసిన తర్వాత అయితే నాకు గుర్తుకొచ్చింది, ఇది వీడియో తీస్తే బాగుండేది కదా, కష్టం అంటే వీడియో చూసిన ఎవరికైనా సరే ఇలాంటి డౌట్స్ అనేది ఉండొచ్చు, వాళ్ళు ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని అయితే నాకు అనిపించింది అనమాట. తర్వాత అయితే కట్ చేసిన తర్వాత వీడియో అయితే పెట్టాను అనమాట, చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాళ్ళ బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను నేను. అంటే ఫస్ట్ చెస్ట్ లూజ్ ఎక్కువ ఉందన్నమాట, వాళ్ళది బాగా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ. నడుము లూజ్ వచ్చేసి 24 వచ్చింది. 24ని రెండు భాగాలు చేసి 12 ఇంచెస్ వచ్చిందనమాట. అదే 12 ఇంచెస్ ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్ని అయితే కొలిసి చూశాను, 7 ఇంచెస్ వచ్చింది. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే సైడ్కి కట్ చేసేసి వేసుకుందామని అనుకున్నా నేను. అయితే మనం సైడ్కి కట్ చేసి వేసినా కానీ ఫుల్ అంటే ఫుల్ వర్క్ ఉంది కదా, హెవీ వర్క్తో ఉంది కాబట్టి మన మిషన్ మీద అయితే కుట్లు వేసుకోవడం రాదు కాబట్టి నాకు రాదు అని చెప్పేసాను వాళ్ళకి. చెప్పిన తర్వాత బయట వేరే వాళ్ళకి ఇచ్చి కుట్టియండి, బయట నాదైతే చిన్న మిషన్ కదా అని అంటే ఏం కాదులేనా అంటే ఇది ఫ్రంట్ పార్ట్ అస్సలు అంటే అసలు కట్ చేయవద్దు, ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే ఏమన్నా సరి చేయమని అంటే దాన్ని బట్టి నేనైతే వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ తన మెజర్మెంట్ తీసుకొని దాన్ని బట్టి నేను ఫ్రంట్ పార్ట్ని కొలుసుకొని 12 ఇంచెస్లో 7 ఇంచెస్ తీసేసి బ్యాక్ పార్ట్ని మీద మొత్తం గీసేసుకొని ఇంకా క్రాస్గా అయితే కట్ చేశాను అనమాట. మీరు ఇందాక చూసే ఉంటారు, గుర్తుంటుంది కదా. లేదు అని అనుకుంటే మీరు కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, నేను కట్ చేసిన క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట, నేను ఎలా గీసి వేసుకున్నాను అనేది మీకు అర్థమైద్ది, ఓకేనా. అయితే పైన చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కువ ఉండడం వల్ల, కింద నడుము లూజు తక్కువ ఉండడం వల్ల కింద నుంచి ఎక్కువ వచ్చిందనమాట. పైకి వచ్చేసరికి క్రాస్గా అంటే కింద నుంచి పైకి తీసుకోవడము ఆ మెజర్మెంట్ అయితే కొంచెం చాలా అంటే చాలా తేడా ఉందనమాట. దాన్ని బట్టి నేనైతే నాకు వచ్చిన ఐడియాతోనైతే కట్ చేసుకున్నాను. అంటే నీట్గా మార్క్ వేసుకొని కట్ చేశాను అనమాట. అయితే కట్ చేసిన తర్వాత అంటే తనకు చెప్పా నేను, హుక్స్ పట్టి కాజా పట్టి లాగా హుక్స్ పెట్టేస్తా అని చెప్తే సరే అన్నది. ఇంకా నేను మనకు మామూలుగా హుక్ పట్టి కాజా పట్టి ఫ్రాక్స్ ఇట్లా ఎట్లా కుడతామో సేమ్ అలాగే కుట్టేద్దాం అన్నట్టుగా అయితే సేమ్ అదే విధంగా కుడుతున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇలాగే చూడండి, ఇంకొక పార్ట్ ఉంది కదా, అటు సైడ్ కూడా ఫస్ట్ అయితే మనం ఒక పావించంత ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక పావించంత కొంచెం లోపలికి అనుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ముప్పావించంత ఫోల్డ్ చేసేసి మళ్ళీ కుట్టుకోవాలి. హుక్స్ పట్టైనా సరే కాజా పట్టైనా సరే సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలన్నమాట. నేనైతే రెండు వైపులా సేమ్ ఇదే విధంగా కుట్టుకున్నాను. అంటే వేరే క్లాత్ ఏం వాడలేదండి నేను. వేరే క్లాత్ అంటే మనం ఆల్రెడీ కట్ చేసిన తర్వాత హుక్ పట్టి కాజా పట్టి అయితే మనం మామూలుగా క్లాత్ కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి నేనైతే అలా ఏం తీసుకోలేదు.
చూసుకోవచ్చు, ఇక్కడ కుట్టు అనేది కొంచెం పక్కకు వచ్చింది కాబట్టి తీసేస్తున్నా ఆ కుట్టుని. ఓకేనండి, నేను ఈ క్రాప్ టాప్ సరి చేసింది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అనేవి మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? చూడండి, మొత్తానికైతే ఇంకా కుట్టడం అయిపోయింది కదా. ఇంకా హుక్స్ గిట్ట కుట్టేసి ఇచ్చేద్దామని అనుకున్నాను నేనైతే మామూలుగా. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, క్రాప్ టాప్ కూడా చాలా బాగుంది కదా. అయితే అలా కుట్టిన తర్వాత తను వేసుకుందండి. వేసుకున్నాక కూడా అంటే కొంచెం టైట్ అయిందనమాట కొద్దిగా. అంటే నేను ఫోల్డ్ చేయడంలో కొంచెం ఎక్కువగా ఫోల్డ్ చేశాను కాబట్టి తనకు టైట్ అయిపోయి కొంచెం లూజ్ చేయమని అంటే నాకు మళ్ళీ ఇంకొక ప్రాబ్లం, అంటే ఇది మళ్ళీ ఇప్పేసి మళ్ళీ ఒకసారి ఈ ఐడియా ఒక ఐడియా అనేది వచ్చిందనమాట. అదే ఐడియా నాకు ముందు వచ్చి ఉంటే బాగుండేది, డబుల్ పని కాకుండా ఉండేదనమాట. అయితే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. నేనైతే తర్వాత మళ్ళీ కుట్లన్నీ ఇప్పేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు ఉంటుంది కదా, అవి కుట్టుకునేటప్పుడు మనకు రెండింటిని కూడా లోపలికి ఫోల్డ్ చేశాను నేను, చూసుకోవచ్చు అనమాట. పైన మెయిన్ క్లాత్ని కింద లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా ఈ విధంగా అయితే ఒక పావించంత పావించంత లోపలికి ఫోల్డ్ చేసి సమానంగా నీట్గా సర్దేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఇలా నాకైతే ఐడియా వచ్చింది, ముందు వస్తే బాగుండేది ఈ ఐడియా అనేది, ముందు రాలేదనమాట. ఇంకా వాళ్ళకి కరెక్ట్గా సరిపోయేదనమాట ఇలా కుట్టుంటే. ఓకే, మనం నీట్గా కుడితేనే మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తుంటారండి కస్టమర్స్ అనేది. మన దగ్గర వచ్చిన కస్టమర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనం ఇంకా కుట్టి ఇవ్వాల్సిందే, ఎందుకంటే మళ్ళీ వేరే కాడికి వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి మనం నీట్గా ఎంత నీట్గా కుట్టిస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తారనమాట. ఓకేనా? ఓకేనండి, ఇది కొంచెం అంటే క్రాస్గా కట్ చేశాను కాబట్టి ఫోల్డ్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. ఇంకా నీట్గా సర్దేసుకొని కుట్టుకుంటూ రావాలి మొత్తం కూడాను. చూసుకోవచ్చు, కుట్టి తనకి ఇచ్చిన తర్వాత అంటే టైం లేదండి, తను చెప్పింది మనం బ్యాక్ పార్ట్ బ్లౌజులకు వాటి గిట్ట మనం కిటికీ డిజైన్ లాగా పెడతాం కదా, సేమ్ గాగ్రా టైపు కుడతాం కదా, అలాగా కుట్టమని చెప్పింది. కానీ వేరే క్లాత్ తెచ్చి కుట్టేంత టైం నాకు లేదు, ఇంకా తనకు కూడా లేదు. ఫంక్షన్ ఉండడం వల్ల అర్జెంటుగా కావాలి అని అంటే ఇంకా నాకు కూడా తక్కువ టైంలో వేసియాలి కదా అన్నట్టు మళ్ళీ క్లాత్ తేవాలి, క్లాత్ మళ్ళీ దొరకదు అనేసి బయటికి వెళ్ళాలని ఇంకా హుక్స్ గిట్ట పెట్టేయండి అని అంటే పెట్టించాను. ఇంకా లేదు నాకు మళ్ళీ అలాగ పెట్టమని అంటే మళ్ళీ ఒకవేళ చెప్తే పెడతాము. చూడండి, నేను మళ్ళీ ఇంకొక వైపున కుట్టయితే ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలి మళ్ళీ ఇంకొక కుట్టయితే వేసుకొచ్చాను పక్కన. మళ్ళీ రెండో పార్ట్ అంటే రెండో సైడ్ కూడా సేమ్ అండి, అదే విధంగా ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలన్నమాట.
ఓకేనా? ఇంకా ఇది నాకు ఆల్రెడీ ఒకసారి ఇచ్చారండి ఈ క్రాప్ టాప్ని. ఇచ్చినప్పుడు నేనేం చేశానంటే, వాళ్ళు స్టార్టింగ్లో ఒకసారి ఇచ్చినప్పుడు ఏం చేశా అంటే జిప్పు పెట్టమని చెప్పారు నాతో. అందుకనేసి నేనైతే జిప్పు అయితే తెప్పించి పెట్టాను. కానీ మళ్ళీ అదే ప్రాబ్లం ఉందన్నమాట తనకు. అంటే తనకు చెస్ట్ లూజు ఎక్కువ ఉండడం వల్ల, నడుము లూజు తక్కువ ఉండడం వల్ల కింద నుంచి అంటే పైనుంచి వేసుకునేటప్పుడు పైన నడుము దగ్గర కొంచెం టైట్గా ఉండడం వల్ల పైనుంచి వేసుకునేటప్పుడు అస్సలు అంటే అస్సలు ఎక్కట్లేదు తనకి. అందుకనేసి నాకు తర్వాత అర్థమైందనమాట. నువ్వు నా ముందర ఒకసారి వేసుకొని చూపించమని అంటే ఇంకా వేసుకునేటప్పుడు అర్థమైందనమాట నాకు. మనం ఆల్రెడీ చెస్ట్ లూజ్ అంటే హిప్ దగ్గర తనకు అసలు ఎక్కట్లేదు, అందుకనేసి నాకు అర్థమైంది. ఇంకా మనం జిప్పు తీసేసి మొత్తమే ఓపెన్ చేసి కుడితేనే బాగుంటుంది అన్నట్టుగా మొత్తం ఓపెన్ చేసేసాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత క్లియర్గా ఉంది కదా. మీకు కూడా ఇలాంటి కస్టమర్స్ ఎవరైనా వచ్చుంటే మీకున్న ఐడియాని వదులుకోవద్దండి. మనకు వచ్చిన ఐడియాని కరెక్ట్గా మనకు వచ్చినట్టే ఎలా అయితే ఐడియా వచ్చిందో ఆ ఐడియాని వదలకుండా అదే విధంగా కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ ఐడియా అనేది నాకు ఆల్రెడీ ఫస్టే వచ్చిందండి. కాకపోతే తనకు చెప్పాను కానీ తనకు అర్థం కాలేదేమో నేను చెప్పింది. ఇంకా సరే అంటే ఎలా అయినా కుట్టండి అని అంటే ఇంకా అప్పుడు నేను కుట్టి జిప్పు పెట్టేశాను అనమాట. కానీ తనకు రాలేదు. రాకపోవడం వల్ల నేను మళ్ళీ అదంతా ఇప్పేసి మళ్ళీ ఇది కుట్టాను. చూడండి ఫైనల్గా అయితే అయిపోయింది అనమాట. ఇలా ఉంది కుట్టిన తర్వాత. బ్యాక్ పార్ట్ కొంచెం తక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందన్నమాట. అంటే సైడ్ కుట్లు కొంచెం ముందుకు వస్తుంది, వెనక పోతుంది అంతేనండి. అక్కడ మనకు కుట్లు వేసుకోవడానికి లేదు కాబట్టి తను చెప్పినట్టయితే నేను కుట్టాను. వేసుకున్నాక అసలు ఏం అనిపించలేదండి, చాలా అంటే చాలా బాగుందనమాట. క్రాప్ టాప్ అని ఎంత బాగుందో అసలు. హెవీ వర్క్ ఉండడం వల్ల సైడ్ కుట్లు వేస్తే అయిపోయే పని అసలు, కానీ రావట్లేదు తనకి. ఓకేనా? ఓకేనండి. నేను ఈ క్రాప్ టాప్ని సరి చేసింది మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. ఓకేనండి. మళ్ళీ ఒకసారి please like, share, subscribe. Bye bye.